మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. మీరు ఆహారం కోసం వెతకడానికి తగనంత ఆకలితో లేకపోతే మీరు నిజంగా ఆకలితో లేరు. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతను సరస్సు ఒడ్డున కూర్చుని చేపలు పట్టే గుండీతో చేపల కోసం ఎదురుచూస్తున్నాడు. కాని అతని చుట్టూ చేపలు ఈదుతున్నాయి. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తోంది. నిజమైన కోరిక అనేది చర్యలోనే ఉంటుంది, నిష్క్రియంగా ఎదురుచూడటంలో కాదు. మన జీవితంలో మనం ఎన్నో లక్ష్యాలను, కలలను కలిగ ఉంటాం. కాని తరచూ ఈ చిత్రంలోని వ్యక్తిలా నిష్క్రియంగా ఎదురుచూస్తాం. ఈ వ్యక్తి చేపలు పట్టే గుండీతో కూర్చుని ఉన్నాడు. కాని అతని చుట్టూ చేపలు ఉన్నా అతను వాటిని పట్టడానికి చర్య తీసుకోవడం లేదు. మన జీవితంలో కూడా మనం నాకు ఇది కావాలి అని చెప్పుకుంటాం. కాని దానికోసం నిజంగా కష్టపడం, చర్య తీసుకోవడం చేయం. ఈ చిత్రం మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తోంది. మనం నిజంగా ఒక లక్ష్యాన్ని సాధించాలనుకుంటే మనం నిష్క్రియంగా ఎదురుచూడకూడదు, దానికోసం చురుకుగా వెతకాలి, ప్రయత్నించాలి. నా ప్రియమైన స్నేహితులారా, నిజమైన కోరిక అనేది చర్యలోనే కనిపిస్తుంది. ఈ చిత్రంలోని వ్యక్తి నిజంగా ఆకలితో ఉంటే అతను కేవలం ఎదురుచూడడం కాకుండా చేపలను పట్టడానికి చురుకుగా ప్రయత్నించేవాడు. మన జీవితంలో కూడా మనం మన లక్ష్యాల కోసం నిజంగా ఆకలితో ఉన్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం కేవలం కలలు కంటూ కూర్చుంటే అవి ఎప్పటికీ నిజం కావు. మనం ఆ లక్ష్యాల కోసం చర్య తీసుకోవాలి, ప్రతిరోజూ ఒక అడుగు ముందుకు వేయాలి. నిజమైన ఆకలి అనేది మనల్ని చర్య తీసుకునేలా చేస్తుంది, మనల్ని ముందుకు నడిపిస్తుంది, మన లక్ష్యాలను సాధించే శక్తిని ఇస్తుంది. మన జీవితంలో చర్య తీసుకోవడం అనేది విజయానికి మొదటి మెట్టు. ఈ చిత్రంలోని వ్యక్తి చేపల కోసం ఎదురుచూస్తున్నాడు, కాని అతని చుట్టూ చేపలు ఉన్నాయి. అతను చర్య తీసుకుంటే అతను వాటిని సులభంగా పట్టుకోగలడు. మన జీవితంలో కూడా అవకాశాలు మన చుట్టూ ఉంటాయి, కాని మనం వాటిని పట్టుకోవడానికి చర్య తీసుకోవాలి. ఉదాహరణకు, మనం ఒక కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ కూర్చుంటే అది మన వద్దకు రాదు. మనం దానికోసం వెతకాలి, దరఖాస్తు చేయాలి, ఇంటర్వ్యూలకు హాజరు కావాలి. నిజమైన కోరిక అనేది మనల్ని నిష్క్రియంగా ఉండనీయదు. అది మనల్ని చురుకుగా, ఉత్సాహంగా మారుస్తుంది, మన లక్ష్యాల వైపు నడిపిస్తుంది. ఈ రోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో నిష్క్రియంగా ఎదురుచూడటం ఆపండి, మీ లక్ష్యాల కోసం చురుకుగా ప్రయత్నించండి. ఈ చిత్రంలోని వ్యక్తిలాగా కేవలం ఎదురుచూడకండి.
మీ చుట్టూ ఉన్న అవకాశాలను చూడండి, వాటి కోసం చర్య తీసుకోండి. మీరు నిజంగా ఒక లక్ష్యం కోసం ఆకలితో ఉన్నప్పుడు మీరు దానికోసం వెతుకుతారు, ప్రతిరోజూ ఒక అడుగు ముందుకు వేస్తారు, ఆ అవకాశాలను సృష్టించుకుంటారు. మీ చర్యలు మీ కోరికలకు ఒక అద్దం. మీరు చర్య తీసుకున్నప్పుడు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఒక అడుగు దగ్గరవుతారు.
మీ జీవితాన్ని విజయవంతంగా మార్చుకుంటారు. చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజమైన కోరిక అనేది చర్యలోనే కనిపిస్తుంది. ఈ చిత్రం మనకు చూపినట్లు, మనం నిజంగా ఆకలితో ఉన్నప్పుడు మనం ఆహారం కోసం వెతుకుతాం, నిష్క్రియంగా ఎదురుచూడం. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ లక్ష్యాల కోసం చురుకుగా ప్రయత్నించండి. మీ కలల కోసం ఆకలితో ఉండండి, ఆ అవకాశాలను సృష్టించుకోండి. మీ చర్యలతో, మీ ఉత్సాహంతో మీ జీవితాన్ని ఒక అర్థవంతమైన, విజయవంతమైన ప్రయాణంగా మార్చుకోండి. ధన్యవాదాలు.